ఈరోజు International Day Against Drug Abuse and Illicit Trafficking లో భాగంగా మనం ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది, awareness rally. Various schools and colleges నుంచి లార్జ్ నంబర్స్ లో మన యూత్ అన్న వాళ్ళు ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో సెంట్రల్ గవర్నమెంట్ యొక్క నషా భారత్ విముక్తి అభియాన్ కింద మనకి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ లో ఈరోజు ఈ డేని మనం స్పెసిఫిక్ గా యూత్ ని ఎంగేజ్ చేస్తూ, వాళ్ళకి మాదక ద్రవ్యాల యొక్క ఇల్ ఎఫెక్ట్స్ ని తెలియజేస్తూ, అలాగే ఈ ఇయర్ థీమ్ మనకి ఇచ్చిన theme "Break the cycle and stop organized crime" అనే మోటివ్ తో ఈ మాదక ద్రవ్యాలని నియంత్రించడమే కాకుండా వీటిని ఏవైతే నెట్వర్క్స్ ఆపరేట్ చేస్తున్నారో, ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ ని ప్రమోట్ చేస్తున్న నెట్వర్క్స్ ని కూడా మనము బ్రేక్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ మెసేజ్ ని స్ట్రాంగ్ గా మనం యూత్ లోకి తీసుకెళ్ళగలిగితే, ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళకి సప్లై చేయడం ఇలాంటివి చేస్తున్నారో వాళ్ళ మీద ఇమీడియట్ గా ఇన్ఫర్మేషన్ ని యూత్ నుంచే మనము డిపార్ట్మెంట్స్ వైజ్ తీసుకోవడానికి, అలాగే ఈ పిల్లలందరికీ కూడా ఈ మత్తు పదార్థాల మీద సరైన అవగాహన లేక వీళ్ళని టార్గెట్స్ గా వాడుకొని వీళ్ళని మత్తు పదార్థాలకి బానిసలుగా చేస్తున్నారు. సో అలాంటివి జరగకుండా ప్రతి గవర్నమెంట్ లో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ కూడా దీనికి మనం గట్టిగా పోరాడి, అలాగే ప్రతి యూత్ అండ్ స్టూడెంట్ ని కూడా మనము అవేర్నెస్ అనేది ఎంతో ఇంపార్టెంట్. సో ఆ అవేర్నెస్ లో భాగంగా ఈ రోజు యూత్ అందరినీ ఎడ్యుకేట్ చేయడానికి ఈ ర్యాలీ ద్వారా మనం ఒక స్ట్రాంగ్ మెసేజ్ అన్నది ఇవ్వాలనుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్క school student or college student కూడా ఇలాంటి మత్తు పదార్థాలకి బానిస అవుతున్నప్పుడు వాళ్ళు ఇవి ఎందుకు చేస్తున్నాం అన్నది ప్రశ్నించుకొని, అలాగే వాళ్ళు దీని బారిన పడకుండా సమాజంలోకి బయటికి వచ్చి వాళ్ళు హెల్ప్ ని సీక్ చేయడం ఎంతో ఇంపార్టెంట్. ఆ హెల్ప్ ని అడగడానికి వాళ్ళు ఎటువంటి భయం కూడా పడాల్సిన అవసరం లేదు, because government, various departments, police department, revenue department అందరూ కూడా we stand by strongly against this drug trafficking. So ఈ ప్రోగ్రామ్ ద్వారా ఈ యూత్ లోకి ఈ మెసేజ్ అనేది వెళ్ళాలి. అండ్ అలాగే అందరం కూడా ఈ డ్రగ్ అబ్యూస్ ని కంట్రోల్ చేస్తూ, అలాగే ఇల్లిసిట్ ట్రాఫిక్ ని కూడా ఈ సందర్భంగా కంట్రోల్ చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
జమ్మలమడుగు పట్టణంలో మా పోలీసులందరి సహకారంతో మరియు revenue and municipal commissioner, MEPMA and all other schools వాళ్ళందరి సహకారంతో ఈరోజు ఒక ర్యాలీని చేయటం జరిగింది, ఈవినింగ్ 4:30 to 5:30 వరకు.
ఈ ప్రోగ్రాంలో భాగంగా చాలా పెద్ద ఎత్తున పిల్లల్ని మరియు స్టూడెంట్స్, అదేవిధంగా కాలేజ్ స్టూడెంట్స్, తర్వాత advocates, all fields of persons అందరూ కూడా బాగా అటెండ్ అవ్వడం జరిగింది. ఈ ర్యాలీ అనేది ర్యాలీ కోసం కాదు, ఇది ఒక చైతన్య యాత్రలాగా భావించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. పిల్లలు ఎక్కువగా ఈ మాదక ద్రవ్యాల బారిన పడి వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారనే ఉద్దేశంతో వారి దానివల్ల వచ్చే నష్టాలు కష్టాలు తెలియజేస్తూ అందరి సహకారం తీసుకొని ఈరోజు మేము అరేంజ్ చేశాం. చాలా సక్సెస్ అనిపించింది, చాలా మాకు తృప్తిగా అనిపించింది. అందరూ కూడా చాలా చివరి వరకు కూడా మేము చెప్పింది కూడా పూర్తిగా విన్నారు. వాళ్ళు ఇందులోనే వాళ్ళు మెల్ట్ అయిపోయారు. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని చేశాం. దీనిలో మేము చెప్పేది ఒకటే అందరికీ, ఎక్కడైనా సరే మాదక ద్రవ్యాలు కనుక కనిపించినాయి, గంజా అలాంటివి ఉన్నాయి అంటే ఒక చిన్న సమాచారం తెలియజేస్తే మేము వాటిని ఇక్కడ ఎరాడికేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. దానికి అందరు సహకరించారు. అందరూ కూడా వారి వారి డిపార్ట్మెంట్స్ వారు అందరూ వచ్చి దీనికి ఎంతో ఈ ర్యాలీకి పరిణితిని చేకూర్చారు. అందువల్ల ముందు ముందు ఇంకా ఈ మా జమ్మలమడుగు సంబంధించి ఎక్కడా కూడా ఈ మాదక ద్రవ్యాలు అనేది వినపడకుండా చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.